న్యూస్ చూస్తున్నాము. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం కి పవర్ కట్ అయింది. స్టేడియం కి పవర్ కట్ చేశారు విద్యుత్ అధికారులు. 1.67 కోట్ల బిల్లులు చెల్లించని కారణంగా స్టేడియం కి పవర్ కట్ చేశామని విద్యుత్ శాఖ అధికారులు వివరణిస్తున్నారు. పాస్లు ఇవ్వకపోవడంతో పవర్ కట్ చేశారంటోంది హెచ్సిఏ. రేపు ఉప్పల్ స్టేడియంలో SRH అలాగే CSK మ్యాచ్ ఉంది. పవర్ కట్ తో రేపటి మ్యాచ్ నిర్వహణపై సందిగ్ధత నెలకొంది. రేపటి మ్యాచ్ కంటిన్యూ అవుతుందా లేదంటే నిలుపుదల చేస్తారా? పవర్ కట్ తో రేపటి మ్యాచ్ నిర్వహణపై ఒక సస్పెన్స్ అయితే కనిపిస్తోంది. రేపు ఉప్పల్ స్టేడియంలో SRH vs CSK మ్యాచ్ ఉంది. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం కి పవర్ కట్ చేశారు విద్యుత్ శాఖ అధికారులు. బకాయిలు చెల్లించలేదని వివరణిస్తున్నారు అధికారులు. 1.67 కోట్ల రూపాయల బిల్లులు చెల్లించలేదని చెప్తున్నారు. బిల్లులు చెల్లించకపోవడంతో, బకాయి ఉండటంతో ఉప్పల్ స్టేడియం కి పవర్ కట్ చేశారు విద్యుత్ అధికారులు. రేపు మ్యాచ్ ఉంది. సో మ్యాచ్ జరుగుతుందా లేదా అనే ఉత్కంఠ అయితే కనిపిస్తోంది. ఒక సందిగ్ధత పరిస్థితి కనిపిస్తోంది. పాసులు ఇవ్వకపోవడంతో పాసులు కూడా ఇవ్వలేదు. రేపటి మ్యాచ్ కి సంబంధించి పవర్ కట్ చేశారని హెచ్సిఏ చెప్తోంది.